నమస్కారం అండి. అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. ఉగాది గురించి నేను మీకు వివరిస్తానండి. ఉగాది 2025 రాబోయేది విశ్వావసు నామ సంవత్సరం. సూర్యుడు అధిపతి ఎలా ఉండబోతుంది? మరికొన్ని రోజుల్లో నూతన తెలుగు సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ప్రజలు కొత్త సంవత్సరంలోనైనా తమ కష్ట నష్టాల నుంచి విముక్తి కలిగి సిరి సంపదలు, సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటారు. ఈ మేరకు తమ జాతకం ఎలా ఉంటుందని తెలుసుకోవాలని కోరుకుంటారు. అంతేకాదు, కొత్త ఏడాదిలో ప్రపంచం ఎలా ఉండనుందని కూడా తెలుసుకోవాలనే ఆసక్తిని చూపిస్తారు. ఈ సంవత్సరంలో విశ్వావసు సంవత్సరంలో ఒక కొత్త వ్యాధి ప్రబలుతుంది. దొంగతనం భయం పెరుగుతుందంట. తెలుగు వారి క్యాలెండర్ ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. ఈ తెలుగు నూతన సంవత్సరం మొదటి రోజున ఉగాదిగా జరుపుకుంటాం. దీనికి కారణం ప్రకృతి సహజతత్వం. మనిషి ప్రకృతికి కాలానికి అనుగుణంగా జీవిస్తున్నాడు కనుక ప్రకృతి నూతనంగా మారినప్పుడు మనిషి జీవన విధానం కూడా నూతనంగా మొదలవుతుంది. ఉగాదిని యుగాది అని కూడా పిలుస్తారు. అంటే సృష్టి ప్రారంభమైన రోజు. హిందూ పంచాంగం ప్రకారం ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ ఏడాది ఉగాది పేరు విశ్వావసునామ సంవత్సరం. మార్చి 30వ తేదీ ఆదివారం పాడ్యమి తిథి నుంచి ఈ విశ్వావసునామ సంవత్సరం మొదలు కానుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మనిషి జీవితం ఎలా సాగనుంది, ఆదాయ వ్యయాలు, కష్ట సుఖాలు, వ్యాధులు వంటి అనేక విషయాలను తెలుసుకోవాలని భావిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మానవ జీవితం ఎలా ఉండనుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం మొక్కలు పెరుగుదల అంతంత మాత్రంగానే ఉంటుంది. దీంతో రైతులకు ఫలాలను కూడా మోస్తరు రేటుతో ఇస్తాయి. సంపద అధికంగా ఉండదు. అదే సమయంలో అసలు ఈ రోజు చేతిలో డబ్బులు లేవు అనే రోజు ఉండదు. ఈ సంవత్సరం వర్షాలు అధికంగా పడవు లేదా కరువు కూడా ఏర్పడదు. అంటే వర్షాలు తగినంత పడతాయి. దొంగతనం భయం పెరుగుతుంది. కొత్త వ్యాధులు లేదా ప్రతి చోట ఒకే వ్యాధి వ్యాపించడం వంటి అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఆదివారం విశ్వావసునామ సంవత్సరం మార్చి 30వ తేదీ ఆదివారం రోజు మొదలు కానుంది. అంటే ఈ సంవత్సర అధిపతి సూర్యుడు. అతని పాలన వల్ల ప్రపంచంలో ఏమి జరుగుతుందో తెలుసుకుందాం. తెలుగు నూతన సంవత్సరం ఆదివారం రోజు నుంచి మొదలు అయితే రాజులు అంటే పాలకులు అనారోగ్యంతో బాధపడతారు, పౌరులు నష్టపోతారు, ఆహార కొరత ఏర్పడుతుంది. రేవతి నక్షత్రం. ఉగాది పండుగ రేవతి నక్షత్రంలో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంతో కొత్త ఏడాది మొదలు కావడం వలన కలిగే ప్రయోజనం ఏమిటి? ఈ నక్షత్రంలో ఏడాది ప్రారంభం కావడం వలన ప్రజలు సౌమ్యంగా ఉంటారు. ఈ నక్షత్రం వలన కలిగే శుభ ఫలితాలను మార్గశిర మాసంలో చూడవచ్చు. ఈ సంవత్సరం సంపద సమృద్ధిగా ఉంటుంది. పౌరుల్లో ఆనందం, శాంతి ఉంటుంది. ఐంద్రయోగం. ఉగాది ప్రారంభంలో ఐంద్రయోగం ఉంటుంది. ఇది శుభయోగంగా పరిగణించబడుతుంది. కనుక ఈ సంవత్సరం రాష్ట్రానికి, దేశానికి శుభప్రదమైనది. రాష్ట్రంలో అనుకున్న పనులు నెరవేరుతాయి. పాలకులు, ప్రజలు ఇద్దరు సంతోషంగా ఉంటారు. భవకారణం. చంద్రగతిని అనుసరించి ఈ ఏడాది భవకారణంతో మొదలవుతుంది. కనుక కాల ప్రకాశిక ఆచార్య ఫలితంగా జీవితం ఉంటుంది. శుభతిథిని ఎన్నుకుని పని ప్రారంభిస్తే సంపద, వారం వల్ల ఆయుష్, నక్షత్రం వల్ల పుణ్యం, యోగం వల్ల వ్యాధి నాశనం, కారణం వలన ఇష్టకామ్య సిద్ధిస్తాయి. కనుక వివాహాది శుభకార్యం సుముహూర్తంలో ప్రారంభించడం వల్ల కార్యసిద్ధి, విజయం ప్రాపిస్తాయని చెబుతున్నారు. మూలాలు. ఎవరైనా చేసే పనుల్లో చేసే అన్ని ప్రయత్నాలు బలం.
సామర్థ్యం ఉంటుంది. విజయం సాధించాలంటే తెలివితేటలను ఉపయోగించాల్సిందే. ఈ మూలాల వలనే చేపట్టిన పని విజయం అనేది ఆధారపడి ఉంటుంది. అందువలన పంచాంగంలో ఈ సంవత్సరంలో జరగనున్న మంచి చెడులను వివరించాయి. ఉగాది రోజున పంచాంగ శ్రవణం, ఏడాదిలో తమ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఆదాయ వ్యయాల గురించి తెలుసుకోవడం, జాతకాన్ని వినడం, యుగ్రహ కదలికలను అర్థం చేసుకోవడం ద్వారా ఏడాదిలో ఎలా జీవించాలనే అంచనాకు వస్తారు. గమనిక: ఇక్కడ ఇవ్వబడిన సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉంది. పాఠకుల ఆసక్తి మేరకు పలువురు పండితుల సూచనలు వారు తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని పాఠకులు గమనించాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. Thank you అండి.